నువ్వు మడ్డ కూడా కోసుకుంటా అన్న, ఇంకా ఇంతకు మించి ఎక్కువ నేనేం చెప్పలేను.
హే వస్తాయి నూట ఐదు రా. గౌండ్ ఆయన కూడా ఎవరు నేను చిన్న
నా కొడుకు నైట్ ఒకటి వైరల్ అయింది గట్టిగా.
అయినా అది తీసుకో నువ్వు.
ఎట్లా అయిందంటే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రాడంటే గొంతు కోసుకుంటా గొంతు కోసుకుంటా అని చెప్పిన ఇట్లా నిలువున.
ఏ లక్ష కాసి కిందికి రా. నేను ఆయనకి చెప్తే గో మా క్లాస్మేట్ ఉన్నాడు, నేను ఫోన్ చేసిన ఆల్రెడీ విజయవాడ నూట మనం చెప్తే ఆడ
ఏయ్
జగనన్న రారా నువ్వు, జగనన్న జగనన్న అంటావుగా, ఏ మా ఇంట్లో కోని మేము తింటే మీరేందే అంటూనే ఉండే సర్వేలు.
గురుస్వామి చెట్టు కాడ ఇంక మళ్ళీ చెప్పకూడదు. అరే నూట ఐదు వస్తాయిరా కూటమికి. జ పవన్ కళ్యాణ్ రెండు ఎంపీలు
ఏ కూటమి లే, కూటమి కన్నా నూట ముప్పై రెండు నూట ముప్పైకి
అంటే నీ ఉద్దేశం జగన్ ఓడిపోతాడనా? జగన్ ఓడిపోతాడనా?
కళ్ళు మూసి వదిలిపెడతావు ఈ నీళ్ళ నుంచి కళ్ళు గీయద్దు నువ్వు ఇక.
బరాబరుగా.
నేను గీయనా? జగన్ కనుక ఓడిపోతే ఈ ఊళ్ళో నేను కలిగాను అన్నా. ఇగో
గుద్దారు కానరా.
నీ గొర్రెలను
అన్నా,
ఏ సీను, నేను అంత ఈజీగా ఎప్పుడు పందాలు ఆడను, నేను ఆడితే మాత్రం పక్క.
కాసుకునేటోళ్ళకి ఏమేరక.
నేను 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 ఆడతా. నేను నేను కూడా అసలు పంచాయతీ జోలిపోను.
చెప్పు.
ఇప్పుడు నేను జగన్ కనుక ఓడిపోయింది అనుకో, నేను ఈ ఊళ్ళో తాలిగానా?
ఒరే నేను ఇప్పుడు ఐదు వేలు నీకు ఇచ్చిపోతున్నా, పదివేలు ఏమనరా, పదివేలు ఏమను, ఐదు వేలు నేను ఇచ్చిపోతున్నా ఇప్పుడు ఎన్నే పదివేలు అవతలోడు నిన్న నిన్న వాడు పెట్టి కాసిండుగా అంతే.
సరే నలుగురు ఐదు వేలు తీసుకో, ఐదు వేలు నువ్వు పదివేలు పెట్టు. వచ్చి వచ్చేవారు నువ్వు గో ఆయన యాభై పెడితే నువ్వు లక్ష పెట్టాలి, ఆయన ఐదు పెడితే నువ్వు పది పెట్టాలి, అంతే.
నీ గుద్ద బట్టి నువ్వు పెడుతున్నావు,
లెక్క లెక్క.
ఓకేరా తమ్ముడు, ఏ కరెక్టే.
నీ గుద్ద బట్టి నువ్వు పెడుతున్నావు, నాకు నమ్మకం ఉంది.
అరే అది ఎట్లా
ఐదు పెడితే నువ్వు పది
రేయ్
కుదురుతుందిరా
గెలిచేవాడివి.
ఓడినా గెలిచినా మేము ఆయన అంటుంటారా?
ఇప్పుడు నీవు అంత ధీమాతో ఉన్నావు కదా.
నువ్వు డబ్బులు పెట్టుకుని ఆస్తులు పోగొట్టుకోవాల్సిన అవసరం నాకెందురా?
ఇంకో సీను చెప్పేది నేను.
నీలా అనకూడదు.
ఇంకో ఇప్పుడు ముగ్గురం ముగ్గురం ఆరుగురం ఉన్నాం. జగన్ గెలుస్తాడు, నేను చికెన్ తెప్పిస్తే నువ్వు కళ్ళు పోయి వీళ్ళందరినీ పిలుద్దాం.
ఇది కళ్ళు జ అన్నా, ఈ కళ్ళుతో నడిచే
ఇది అంతే అంతే
ఓడిపో ఓడిపోతున్నా ప్రతి ఒక్కరిని పిలిచిపోద్దాం.
రాజకీయం కాదన్నా. అన్నా సందీప్ అన్న నీకు ఒకటి ఎరికైనా, డ్రగ్స్ రాజకీయం, ఎర్ర ఎర్రచందనం
అంతే ఏ శుద్ధ
సరే అయిపోయింది, గొల్లిగా పోసుకోపో.
రాజకీయం, మత్తు మాఫియా, ఆంధ్రప్రదేశ్ మరో బీఆర్ అయింది. నీకు అర్థం కావట్లే.
ఏ జరిగినా జరుగుతుంది.
నేను తెలంగాణ వాడినే కానీ ఆంధ్రప్రదేశ్ మరో బీఆర్ అయింది.
నీకు నీ ఊరు గురించి చక్కగా తెలియదు, నువ్వు మళ్ళీ అక్కడ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు ఆంధ్ర గురించి?
ఒరే నా ఊరు గురించి నాకు తెలియని వాళ్ళు ఎవరు రా, ఇంటింట్లో ఎవతే ఎవతే ఏమని కట్ట
కాదు ఈడ జరగలేదా?
అదొద్దు అదొద్దు, మళ్ళీ అది గలీజ్ వ్యవహారం.
మళ్ళీ అయిపోయి.
ఐదు లంచల వారు పక్కల ఎవరు చాలా ఉంటాయి కానీ అవి అవి వేరు, అవి కుటుంబాలు కూలిపోయే వ్యవహారాలు.
ఈడ జరగలేదా తెలంగాణలో? ఆ హీరోయిన్ల కాడ పండుకోవడం, హీరోయిన్లు చేయడం తెలంగాణ
కాదు క్యాసినో
అయ్యో
జరగలేదు.
కాదు, వాడు కొడాలి కొడాలి నాని
అయ్యొద్దు, ఆ వ్యవహారాలు వద్దు. ఏదంటే రాజకీయ గురించి మాట్లాడు.
ఫోన్ ట్యాపింగ్ చేయలేదు.
ఇప్పుడు జగన్ గెలవడు అన్నావు, నేను గెలుస్తాను అంటున్నా.
కాదన్నా. క్యాసినో క్యాసినో ఎట్లా క్యాసినో ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చింది ఎవరు?
జూన్ నాలుగు తర్వాత మాట్లాడుకుందాం.
జగన్మోహన్ రెడ్డి. క్యాసినో
అంటే
ఏ అయితే
డైరెక్ట్ ఇళ్ళకి మొత్తం యాడికాడికి.
ఏ మళ్ళీ
కొడాలి నాని ఉండుగా, కొడాలి నాని మామూలుగా ఆట ఆడుకోవట్లేడు.
ఎందుకు మరి నీకు ఒకటి గుద్దు కానీ అటు రాలేదు బయట పోయి రా నీ ఎల్లుండి కాడ ఎంగించుకునేవారు ఊరికే పోయినాడు, ఊరికే పోయినా ఊరికే
జగన్ అన్న వాళ్ళకి అందరికీ ఈడ కళ్ళు లేదు అసలు.
అరే గీసేదే జగన్ మనిషిరా,
జగన్ మనిషి అయినా కానీ కొడుకుని ఊళ్ళో నుంచి ఎంత తెంగుతావు
అరే గీసే జగన్ మనిషి. నేను వ్యాపారం కాబట్టి నేను ఎవరిని వాణి అన్నాను కానీ
అరే ఎన్ని సీట్లు వస్తాయి చెప్పురా.
ఈయన నీ మొగోడా? నేను వెంకటేశ్వర థియేటర్
పిఠాపురం అయితే వస్తుంది.
నీ గుద్ద నువ్వు పిఠాపురం ఒకటి కాదు, నేను చెప్పి నేను చెప్పిన ఏంటవా, పదిహేను ఎమ్మెల్యేలు ఒక రెండు ఎంపీలు వస్తున్నాయి
పంజాబ్ పోయి ఎదురు పోయి కట్టి వచ్చిన సస్తుంటే బిల్డింగ్ ఎక్కి.
అంతే అంతే.
ఆయనకి.
రెండు ఎంపీలు బరాబర్ వస్తాయన్న, పదిహేను ఎమ్మెల్యేలు వస్తున్నాయి.
రెండు ఎంపీలు పదిహేను ఎమ్మెల్యేలు రాకపోతే నేను ఎవడో వ్యవసాయం చేయను. నేను
రైట్, ఇదే మాట మీద ఉండు.
అరే నేను మళ్ళీ పోయి కాకతీయ బార్లో ఏసీ కౌంటర్గా చేసుకుంటారా.
ఇరవై చెప్పింది అసలు మా క్లాస్మేట్ కాడ ఇరవై పదిహేను ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు వస్తాయి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో.
కాదు కాదు ఏందన్నా పవన్ కళ్యాణ్కా
పవన్ కళ్యాణ్ లక్ష కాంచి కిందికి మెజార్టీ.
అసలు నువ్వు వ్యవసాయం చేయవుగా?
ఇంకా
చేయను పో, చేసుకో, రికార్డింగ్ చేసి పెట్టుకోపో, చేసి పెట్టుకో, ఏ పెట్టు.
పొలం మనం కోసుకోద్దారా సీను చేసిన మాట కానీ.
పెట్టుకోవా పెట్టుకో, నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా కదా.
పొలం మనం కోసుకుందాం,
ఓ అయ్యో
నువ్వు చెప్ప
ఏం చేస్తాడు
ఓ డాడీ, ఓ డాడీ,
పొలమేగా, నీ పందెం ఏంది చెప్పు.
ఐదు వేలు పదివేలు ఐదు వేలు పదివేలు
ఇంగో ఇట్నే కేసీఆర్ గురించి కూడా ఇట్ట లేపిరు ఇట్ట లేపిరు ఇట్ట లేపిరు గుద్ద మూసుకొని పోయినారు.
హ్యాట్రిక్ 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 పక్కా హ్యాట్రిక్.
పవన్
హ్యాట్రిక్ పక్క హ్యాట్రిక్ అన్నారు.
ఒరేయ్
ఒక్క ఎంపీ సీటు కూడా రాదు పవన్ కళ్యాణ్కి.
ఎవడైనా కానీ ఇంకో
ఆరు
ఇష్టం వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జగన్
అధిక ఎప్పుడైతే
ఇరవై నాలుగు అంతే.
రాడని చెప్పేసి వీళ్ళు పందెం కాస్తుర్రు.
అంతే
జూన్ నాలుగు తర్వాత మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
అంతే. షేర్ చేయండి,
బరాబర్గా
బరాబరు.
షేర్ చేయండి.
ఈ అన్న వచ్చేసి పేరు, నీ పేరు చెప్పాను అసలు.
పవన్ కళ్యాణ్
లింగయ్య
పవన్ కళ్యాణ్ కంట రెండు ఎంపీ సీట్లను పదిహేను ఎమ్మెల్యే సీట్లు వస్తాయంట.
ఎమ్మెల్యేలు పదిహేను ఎమ్మెల్యేలు మాట్లాడుకుందాం, ఇదే వీడియో మళ్ళీ చూద్దాం.
జూన్ నాలుగు తర్వాత మళ్ళీ ఇదే వీడియోని మనం రీ రిపీట్ చేద్దాం, మళ్ళీ ఇదే వీడియోని అప్లోడ్ చేద్దాం, చూద్దాం.
ఓకే ఓకే పో.
ఇటు ఇటు
రైట్ పో. దాని దగ్గర ప్రణాళిక మేము ఆలోచించుకొని పెట్టుకున్నాం అప్పటి వరకు.
వంద నుంచి నూట పది సీట్లు జగన్కి వస్తాయి.
రైట్ సందీప్,
అసలు ఇంగో
సీట్లతో కూడా పని సీట్లతో కూడా పని మాకు జగన్ గెలుస్తాడు,
పవన్ కళ్యాణ్ అసలు జగనే గెలుస్తాడు.
ఇంగో ఇంగో
ప్రభుత్వం జగన్ వస్తుంది.
పవన్ కళ్యాణ్ ఓడిపోతుండు, పవన్ కళ్యాణ్
ఇటు చూడు ఇటు జగన్
చెప్పు.
ఓడిపోతాడు చూడు నువ్వు చూడు.
అనేటోడు రానే రాడు, వచ్చేది ముప్పై ముప్పై రెండు, అంతకు మించి ఎక్కువ లేదు.
నేను యాభై చెప్పినాను, యాభై కాదు
ఇదిగో
యాభై లేదు ఏం లేదు.
డెబ్బై డెబ్బై ఇచ్చిన డెబ్బై ఇచ్చి నేను
జగన్ గనక గెలవ ఓడిపోతే మాత్రం
దారిలే కానీ జగన్మోహన్ రెడ్డికి డెబ్బై ఇచ్చి నేను జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఇస్తున్నా. నువ్వు నువ్వు నలభై
లేదు జగన్ డబ్బు.
ఏ ఇంట్లో తీసిస్తున్నావు ఏంది?
డెబ్బై వేలా డెబ్బై
ఇంట్లో తీసిస్తున్నావా?
ఎవరు వస్తారా?
జై జై పవన్.
ఆరు తక్కువ తాగవరా?
చూడండి ఫ్రెండ్, జూన్ నాలుగు తర్వాత మళ్ళీ నేను వీడియో ఖచ్చితంగా పెడతాను. ఇదే మెంబర్సు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే జగన్ గెలవడు అన్నారో వాళ్ళ వరకు నేను ఆ రోజు వరకు ఉచితంగా నేను కళ్ళు పోస్తాను.
జగన్ సీఎం అవుతాడు. నేను జగన్ కాడికి పోయి చికెన్ వస్తా.
మావోడు ఎంతైతే ఎంత తింటారో వాళ్ళంతా చికెన్ తీసుకొస్తారు.
చికెన్ చేస్తే మీ ఊరు
ఏ బిర్యానీ బిర్యానీ బిర్యానీ
సిగ్గు లేకుండా మేమైతే పిలుస్తాం, సిగ్గు తప్ప అయితే వాళ్ళు తాగటానికి వస్తారో తాగరో నాకైతే తెలియదు.
తాగుతాం తాగుతాం. ఏ రాజకీయం ఏం కామనబ్బా, కామన్ ఏంద్రా తమ్ముడు,
అయ్యే బరాబర్ తాగుతాం బరాబర్. ఎందుకు ఎందుకు
సిగ్గు లేకుండా
ఇది కామను.
అయ్యా సంతోషంతో తాగుతుంటాం తింటుంటాం
నీకు సంతోషం, ఓడిపోయినాడు సంతోషమా?
రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తున్నాడు, డిసెంబర్ తారీఖు.
పవన్ కళ్యాణ్ ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఓడిపోయిన సంతోషంతో వీడు మందు బీరు తాతాడంట.
సంతోషంగా. పవన్ కళ్యాణ్ వస్తే మీ మీ సొమ్ము మేము తింటారా? అరే సంతోషంగా మేము పవన్ కళ్యాణ్ వస్తాడు, కూటమి వస్తుంది, మన అన్న వస్తాడు, చంద్రబాబు అన్న వస్తాడు, మేము సంతోషంగా తాగుతాం తింటాం.
ఇది ఇది వీడి జై పవన్ అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. పందానికి కాసినాము
చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తే మీరు
బాధతో నేర్చుకుంటా పెట్టాలరా మీరు, ఏడ్చుకుంటా పెట్టాలరా మీరు.
పందెం చూద్దాం. ఇదే పందెం, ఇంకో
చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తే మీరు
అంతే,
ఇదే పందెం ఏడ్చుకుందాం,
బెటర్.
ఇదే పందెం అని చెప్తుంటే పందెం పందెమే.
ఇదే పందెం, ఇదే పందెం.
వాళ్ళు లక్షల కోట్లలో పెట్టుకుంటే మేము మేమే ఉంది ఆఫ్టర్ కళ్ళు, ఆఫ్టర్ మందుకి దీనికి బాధ భయపడతావరా?
అంతే, కోట్లు పెట్టిరాలు కంటైనర్లో పోయిన డబ్బులు
ఇంకోటి కూడా ఉంది, జూ జూన్ నాలుగో తారీఖు
అంతే.
మిరకాయ
కంటైనర్లా.
రిజల్ట్స్ రాగానే జూన్ ఐదో తారీఖు వీడు మెడ కోసుకుంటాడు, వీడి పాడే కడతాం, వీడికి పాడే కడతాం.
మెడ కోసుకునేదే పిఠాపురం, పిఠాపురం గురించి మెడ,
ఓన్లీ పిఠాపురం ఒకటే
పిడప వీడి
పిఠాపురం
గెలవడానికి మీరు అంటారు, గెలుస్తాను అంతే తమ్ముడు.
వీడి పా వీడి పాడే కోసుకుంటాం, వీడి పాడే కడతాం.
అంతే, నిజమేనా?
ఏయ్
కానీ లక్ష రాదు మెజార్టీ,
పిఠాపురం
ఇంకో
రెండు ఐదు వేలు
ఏ నిన్న అన్నది పిఠాపురమే.
మెజార్టీ గురించి మాట్లాడలేనా? పిఠాపురంలో మా పవన్ అన్న వస్తాడని చెప్పింది నేను.
ఇంకో ఈ నా కొడుకు చేస్తేనంట ఇద్దరు తలకూరు పెడదాం అనుకుంటున్నాము.
కానీ పది సీట్లు రావు.
ఫస్ట్ నేను
ఇంకో వాడికేం ఇల్లు, నాకేం పొలం.
నేను
నా కొడుకు పొలం చూపించు, ఇల్లు అంటే కనబడుతుంది కానీ
కొడకల్లారా మరి ఒకళ్ళ మీ నేను వస్తారా మీ ఇద్దరికి
ఏయ్
ఇల్లు చూపిస్తారా నువ్వు
చెప్పురా, నేను వస్తే మీ ఇద్దరికి, నేను
ఇల్లు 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 నాకు,
నేను ఆ టైం నిన్ను పాడగట్టేది,
వస్తే మీ ఇద్దరికి మరి చెప్పు.
కళ్ళు పోతాను.
ఏయ్ ఇల్లు నాకు, ఇల్లు నాకు తర్వాత నీకు పెడతా.
ఆ టైం నిన్ను పాడగట్టేది.